ఐక్యత చేయాలి, చేయాలి.
రెగ్యులరైజ్ చేయాలి. జిల్లా సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి సమ్మె కార్యక్రమానికి వచ్చినటువంటి బీజేపీ Jagtial నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీమతి బోగా శ్రావణి గారిని మా సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం తరఫున స్వాగతం, సుస్వాగతం.
రోజు మనం గోడ మీద చూస్తున్నటువంటి క్యాలెండర్లో ఉన్నటువంటి డేట్లు మాత్రమే మారుతున్నాయి తప్ప మా ఎస్ఎస్ఏ ఉద్యోగుల తలరాతలు మాత్రం మారడం లేదు. వాళ్ళ జీవితాలు మారడం లేదు. వాళ్ళు అనుభవించే కష్టాలు మారడం లేదు. వాళ్ళు అంతెందుకు మా మహిళలు ఇంతమంది కనిపిస్తున్నారు. పనిచేసే చోట మా మహిళలకు భద్రత లేని సమస్యలు మారడం లేదు. వాళ్ళకున్న చిక్కులు మారడం లేదు. వాళ్ళ బతుకు చిత్రాలు మారడం లేదు. అంతెందుకు పూర్తిగా వాళ్ళ తలరాతలు మారడం లేదు. పోయిన సంవత్సరం ఇదే సమయానికి ఇదే ప్లేస్లో ఇక్కడే ఎంతగానో క్షోభపడ్డారు, గర్జించిండ్రు, వేదనను బయటికి వెళ్ళగక్కుకున్నారు. కానీ వినిపించుకున్న మానవుడు లేడు. అప్పుడు నేను వచ్చినాను, అప్పుడు నేను వచ్చి మాట్లాడి వెళ్ళినాను. మీకు అండగా ఉంటాం, ఏదున్నా ఒక సోదరిగా నేను మీకు ఉంటానని చెప్పి పోయినాను. మరి ఇంత అనుభవిస్తున్నారు, ఇన్ని మార్చుతున్నాం, ఇన్ని చేస్తున్నాం, బృహత్ కార్యక్రమాలు చేస్తున్నాం అని మాట్లాడుతున్నారే సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి ఈ రోజున వీళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు ఒక్కదానికైనా మీ దగ్గర సమాధానం ఉందా? ఒక్కదానికైనా సమాధానం ఉందా? టీ తాగినంత పని అన్నారు ఆ రోజున. ఆ రోజున ఆపోజిషన్ లో ఉండి బీఆర్ఎస్ సర్కార్ హయాంలో ఇదే సమయానికి మా ఎస్ఎస్ఏ ఉద్యోగులందరూ కలిసి క్షోభపడుతూ మా బతుకు చిత్రాలు మారడం లేదు, రాష్ట్ర ప్రభుత్వం కనికరించండి అని మాట్లాడుతుంటే మీ దగ్గరికి వెళ్ళి మీ దగ్గరికి వచ్చి మా పరిస్థితి ఇట్లా ఉన్నాయి, మా బతుకులు ఇట్లా ఉన్నాయి, దారుణమైన దుర్భరమైనటువంటి జీవితాలను అనుభవిస్తున్నాం, ఎంతో మందికి అద్భుతమైనటువంటి భవిష్యత్తును ఇచ్చేటటువంటి పిల్లలను ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దేటటువంటి శాఖలో ఉన్నటువంటి మేము మా పిల్లలకు ఒక భవిష్యత్తును ఇవ్వలేకపోతున్నాము అని మీ దగ్గర గగ్గోలు పెట్టుకుంటే ఎంతసేపు అమ్మా టీ తాగినంత పని, నిమిషం పని అన్నారే. ఏమైంది మరి? నిమిషాలు కాలేదా? నిమిషం కాలేదా? ఒక నిమిషం కాదు, ఒక రోజు కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరం గడిచింది.
ప్రభుత్వాన్ని మార్చిండ్రు, మీకు బాధ్యతలు అప్పచెప్పిండ్రు, అందరూ కలిసి మీకు పట్టం కట్టిండ్రు నమ్మి, ప్రజలందరూ ఉద్యోగులందరూ కలిసి పట్టం కడితే మీరు ఈ స్థాయిలో ఉన్నారు. మరి ఏమై 100 రోజులు కాదు, ఇంత పొడుగు చాంతాడంత మేనిఫెస్టో ఇచ్చిండ్రు, సంవత్సరం గడిచింది. అడుగుతున్న ఒక్క ప్రశ్నకైనా సమాధానం చెప్పండి.
మీ యొక్క స్టాండ్ అనేది బయటపడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ప్రయత్నం.
తప్పకుండా తప్పకుండా అన్న, మన ఉన్నటువంటి గవర్నమెంట్ కన్నా చిత్తశుద్ధి లేకుండా ఖచ్చితంగా మా భారతీయ జనతా పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, గౌరవ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఖచ్చితంగా వాళ్ళ దృష్టి కూడా నేను తీసుకొని వెళ్తాను. అసెంబ్లీలో ప్రస్తావించవలసిందిగా నేను వారిని కోరుతాను. ఖచ్చితంగా చేస్తానన్న పని. సంతోషం. Thank you అన్న. నారాయణ సార్ గారికి, మేడం వాళ్ళందరికీ కూడా మరొకసారి తప్పకుండా మా సంపూర్ణ మద్దతు మీకు ఉంటుందని మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఉద్యమం ఆపేది లేదు, మన పోరాటం ఆపేది లేదు. భారత్ మాతాకి జై.
రెగ్యులరైజ్, రెగ్యులరైజ్, రెగ్యులరైజ్ చేయాలి. రెగ్యులరైజ్ చేయాలి. చేయాలి, చేయాలి.
మేడం ఇక్కడ.